దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారని మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మరలా ఈ యొక్క ఉదయాన్నే మనల్ని లేపి ఆయన యొక్క ప్రేమ ద్వారా సజీవ లెక్కలో ఉంచి దేవుని యొక్క వాక్యము వినటానికి, దేవుని యొక్క వాక్యము తెలియచేయటానికి చక్కటి అవకాశము దేవుడు మనందరికీ అనుగ్రహించున్నాడు. దేవునికి, దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయమందు ప్రార్థించుకుని వాక్య పరిచర్యలకు వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనాలు. ఈ ఉదయకాల సమయమందు నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా వాక్యములో ఉన్న మర్మములను మాకు తెలియపరిచి ఈ దినము మాకు కావాల్సిన ఆధ్యాత్మికమైన శక్తి కలిగిన వాక్యాన్ని మాకు మీరు అనుగ్రహిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరి ఈ యొక్క వాక్యానికి మరి అంశముగా నేను ఏర్పాటు చేస్తున్నది విజయ జీవితము, విజయ జీవితము అనే అంశము ద్వారా దేవుడు ఈ ఉదయకాల ధ్యానంలో మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని నేను చదువుతున్నప్పుడు ప్రాముఖ్యంగా నూతన నిబంధనలో ఎక్కువగా శ్రమలు పొందుకున్నవారు, అయితే ఆ శ్రమల తర్వాత ఆయన పొందుకున్న విజయాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషించాను. శ్రమలున్నా కూడా నా జీవితము దేవునికే నేను సమర్పించుకుంటానని ఆ భక్తుడు సెలవిచ్చి ఉన్నాడు. ఈ రోజున చులకనైన శ్రమను బట్టి దేవుని యొక్క మందిరం నుంచి వెళ్ళిపోతున్న వారు చాలా మంది ఉన్నారు. ఈ రోజున ఈ వాక్యం ద్వారా వారికి ఒక గుణపాఠముగా, లేదంటే వారికి ఒక సమాధానముగా ఉండబోతున్నదని నేను నమ్ముచూ ఉన్నాను. రోమీయులు రాసిన పత్రికలో ఒకసారి చూసినట్లయితే ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడవ వచనం, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచూ ఉన్నాం. ఈ వాక్యాన్ని ఒకటి రెండు సార్లు చదువుతున్నప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ మూడవసారి దాన్ని క్షుణ్ణముగా పరిశీలన చేసి నేను చదువుతున్నప్పుడు ఇక్కడ ఒక పదము నన్ను వెంబడించి ఉన్నది. మనలో ప్రేమించిన వాని అంటే ఒక వ్యక్తి గురించి ఇక్కడ సంబోధిస్తూ ఉన్నది ఈ వాక్యము. అయినను మనలను అనగా అపోస్తుడైన పౌలు తెలియజేస్తున్న మాట, మనలను ప్రేమించిన వారి ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతూ ఉన్నాం. మనము మనలను ప్రేమించారు, ఆ వ్యక్తిలో మనము అత్యధికంగా విజయములన్నీ మనము పొందుకుని ఉన్నాం. ఈ వాక్యాన్ని బట్టి ఆ ముందరున్న వాక్యాలు కూడా మనం చదివినట్లయితే క్షుణ్ణముగా మనకు అర్థమవుతుంది ఎటువంటి శ్రమలో అపోస్తలుడైన పౌలు అనుభవించాడన్నది ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలన చేద్దాం. క్రీస్తు ప్రేమ నుండి మనలను క్రీస్తు ప్రేమ నుండి మనలను బాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున. అంటే ఈ సందర్భాలన్నీ అపోస్తులైన పౌలుకి కలిగి ఉన్నాయి. హింస ఏమండి, వస్త్రహీనత, కొన్నిసార్లు ఆహారం కూడా లేక హింసలు పాలయ్యాడు. ఖైదీగా ఏమండి, దేవుడి కొరకు ఖైదీగా ఆయన బంధింపబడి ఉన్నాడు. ఎన్నో శ్రమలు ఆయన అనుభవించిన తర్వాత ఆయన చక్కటి విజయాన్ని ప్రభువులో పొంది ఉన్నాడు. ఈ రోజున మనకి ఎన్నో శ్రమలు వస్తూ ఉన్నాయి. శ్రమలు వచ్చినప్పుడు నాకు ఈ దేవుడు వద్దు, ఈ సంఘం వద్దు, ఇక ఈ యొక్క మతమే వద్దు, ఈ మార్గమే వద్దని మనము వెడలు వెళ్ళిపోతూ ఉంటాం, బయటికి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ అపోస్తులైన పౌలుకి ఎన్ని శ్రమలు వచ్చినాయో చూడండి. అపోస్తులకు వచ్చిన ఆ శ్రమల్లో ఒకటైనను మనకు వచ్చినట్లయితే మనము బ్రతికి బట్టకట్టం. ఆ శ్రమలు వచ్చింది కదని ఏమండి, వెంటనే మనము ఆ చనిపోవడానికి ఆ దారి తీస్తూ ఉంటారు, చనిపోవడానికి ఆ ప్రయత్నం చేస్తూ ఉంటాం. అపోస్తుడికి వచ్చిన అపోస్తుడైన ఆ పౌలుకి వచ్చిన ఆ సందర్భాలు మనలో వచ్చినట్లయితే ఏమండి, ఈ రోజున సేవకుల్ని ఎంతో మంది హింసిస్తున్నారు, బాధిస్తూ ఉన్నారు. కానీ మరి బలమైన సేవ చేస్తూ ఉన్నారు. వారిని బట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాడు. కొంతమంది అయితే మరి వ్యతిరేకిస్తున్న వారిని బట్టి వారు సేవను వదిలేసి వేరే ఉద్యోగాలకు వెళ్ళిన వారు కూడా ఉన్నారు. వారిని బట్టి దేవుడు సంతోషించట్లేదండి. ఏమండి, అయితే అపోస్తులైన పౌలు చెప్తున్న మాట, ఈ యొక్క దినమందు ఆయన మనలను ధైర్యపరుస్తున్నాడు. మిమ్మల్నే కాదు కానీ నన్నును కూడా ఆయన ధైర్యపరుస్తున్నాడు. ఎన్నో శ్రమలు వస్తున్నాయి, ఎన్నో అనారోగ్య శ్రమలు వస్తున్నాయి. ఆయనను కూడా దేవుని యొక్క వాక్యాన్ని ప్రతి ఉదయము మనము ధ్యానము చేస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రము కలుగును గాక. నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. ఏమండి, మనము వధకు వస్తూ ఉన్నాం, ఎంచబడిన వారుగా ఉన్నాం. ఏమండి, ఏ దినము ఏ సమయము ఏ రీతిగా ఉంటుందో మనకు తెలియదు. కానీ శ్రమలు పడటానికి మనము సిద్ధముగా ఉండాలి. ఆ శ్రమల నుంచి కూడా తప్పించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు.
షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండములో పడవేసినప్పుడు ఏమండి, ఆ రాజుతో అంటున్న మాట, ఓ రాజా, ఆ దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా పర్వాలేదు, ఆ దేవుణ్ణి మేము నమ్ముకుంటామని ఒక విశ్వాసంతో ఆ అగ్నిగుండములోకి వెళ్ళిపోయారు. అగ్నిగుండములో ఆ ప్రభులు వారు వారిని రక్షించలేదా? అలాగనే ఈ చివరి దినాల్లో కూడా ప్రభు పేరట మనము ఒక హింసను పడినా కూడా ఆ ప్రభులు వారే ఆ ఆ యొక్క చివరి క్షణంలో మనల్ని ఆయన రక్షిస్తాడు. నమ్మకము, విశ్వాసం మనకు కలిగి ఉండాలండి. ఏమండి, మనకే నమ్మకము లేకపోతే, మనకే విశ్వాసము లేకపోతే ఇతరులకు ఎలాగున వారిని ధైర్యపరచగలము, విశ్వాసంలోనికి వారిని తేగలము? ఈ రోజున సేవకులకి విశ్వాసము ఉండటం లేదు. కేవలము వారికి కావాల్సినది ఏంటంటే ప్రార్థన చేస్తే అద్భుత కార్యములు జరగాలని ఆశపడుతూ ఉన్నారు. విశ్వాసము లేకుండా ఎటువంటి అద్భుత కార్యములు వారి యొక్క జీవితంలో చూడనే చూడరు, ఆ సంఘములో చూడనే చూడరు, విశ్వాసంలో చూడనే చూడరు. అపోస్తులైన పౌలు ఏమండి, ఒక ధైర్యాన్ని, ఒక విజయ గీతాన్ని ఆయన మనకు అందిస్తున్నాడు ఈ యొక్క ఉదయకాల సమయం మందు. ఆయనను మనలను ప్రేమించిన వాని, అంటే ప్రభు అయిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ఆయనలోనే మనకు విజయము, ఎవరిలోనూ కాదండి. మన యొక్క తోటి వారితో కాదు, లేకపోతే మనకు బంధువులతో కాదు, లేకపోతే ప్రాముఖ్యమైన వ్యక్తుల ద్వారా కాదు మనకు విజయము. ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనకి విజయము. ఈ లోకపరమైన విజయాలు కేవలము ఈ లోకానికే అంకితం. ఏమండి, ప్రభువులో మనము జీవించి విశ్వసించి విజయం పొందుకున్నామంటే ఆ విజయము ఆ పరలోకం వరకు నడిపిస్తూ ఉంటారు. ఎంతటి సంతోషం అండి, ఎంతటి ఆ ఒక ఆధ్యాత్మికముగా కలిగిన ఒక సహోదరుడు అనగా యేసు ప్రభు మనకు కలిగి ఉన్నారు. ఏమండి, అయితే ఇంకొక వాక్యంలో దేవుడు మాట్లాడుతున్నాడు ఈ రీతిగా. యోహాను సువార్తలో పదహారో అధ్యాయము ముప్పై మూడవ వచనం చూసినట్లయితే, నాయందు మీకు సమాధానము కలిగినట్లు అని చక్కటి మాట ద్వారా మరలా మనలను పలకరిస్తున్నాడు. నా ద్వారా మీకు సమాధానము కలిగినట్లు. ఆయన ద్వారా కదా సమాధానం మనకి. ఎవరి ద్వారా వస్తుంది మనకి సమాధానము? ఒకవేళ ఒక చిన్న గొడవ వచ్చినప్పుడు ఒక వ్యక్తి వచ్చి సమాధాన పరుచున్నాడు అనుకోండి, ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను ఆ యొక్క సందర్భంలో లేకపోతే నీవు చనిపోయేవాడివి, నీకు విశ్వాసం లేదు అనే మాటలు పలుకుతూ ఉంటారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు నిత్యము ఆయన సమాధానం ఇవ్వడానికి ఆరాట పడుతున్నాడు. ప్రియ దేవుని సంగమా, సమాధానము నా యందు మీకు సమాధానము కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్తూ ఉన్నాను. ఆయన చెప్పిన ప్రతి మాట సమాధానము మనకి కలుగుచున్నది.
సమాధానము కలుగుచున్నది. ప్రియ దేవుని సంగమ, లోకములో మీకు శ్రమ కలుగును. ఏమండి? లోకములో మీకు శ్రమ కలుగును. విశ్వసించిన వారికి శ్రమ కలుగుతుంది. విశ్వసించలేని వారికి ఆనందం ఉంటది, సంతోషం ఉంటది. విశ్వసించిన వారికి కూడా సంతోషము, ఆనందం ఉంటది. అది కేవలము ఆ రోజుకి కావాల్సిన సంతోషము, ఆ మిగతా రోజుకి కావాల్సిన సంతోషము అంతే, సమాధానము అంతే, లేకపోతే సౌభాగ్యము అంతే. కానీ ఇతరులకి అనగా దేవుణ్ణి విశ్వసించలేని వారికి సౌభాగ్యాలు ఉంటాయి, ఏమండి, ఎన్నో ఉంటాయి. కానీ అది శాశ్వతముగా వారికి ఉండవు. కానీ వీరికి మాత్రం శాశ్వతముగా ఉండే సంతోషం పరలోకంలో దొరుకుతుంది. ఏమండి, వారికి శ్రమలు కలుగుతాయి. అయితే అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను ఈ లోకమును జయించి ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు మృతుల్లోంచి లేచాడండి, మృతుల నుంచి లేచాడు. ఆయన మూడున్నర సంవత్సరంలో గొప్ప సేవ చేశాడు, ఎంతో మందిని బ్రతికించాడు, గ్రుడ్డి వారిని కళ్ళు తెప్పించున్నాడు, మగవారికి మాటిచ్చాడు, నడవలేని స్థితిలో ఉన్న వారిని నడిపించాడు, బాగు చేశాడు. ఆయనను మనం విశ్వసించాలి, ఆయనను మనం నమ్ముకుంటున్నాం. ఆయనకే శ్రమలు వచ్చాయండి, ఆయనకే శ్రమలు వచ్చాయి. శ్రమలు వచ్చినా కూడా విజయం పొందుకున్నాడు. ఆయన విజయం పొందుకున్నాడంటే మనం కూడా పొందుకునే అవకాశం ఉంటది. ఆయనను ధైర్యము తెచ్చుకునండి, ఆయనను ధైర్యం తెచ్చుకోండి. మీకు ఎన్ని శ్రమలు వచ్చినా కూడా మీ తోటి వారు, మీ యొక్క ఇంటిలో వారు, లేకపోతే మీ యొక్క సంఘంలో వారు, విశ్వాసులు మీ మీద ఎటువంటి విరోధము తెచ్చినా కూడా మీరు విశ్వాసము తెచ్చుకుని ధైర్యము తెచ్చుకోమని ప్రభువైన యేసుక్రీస్తు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి కేవలము ధైర్యమే. ఎవరిలో అంటే ప్రభువైన యేసులోనే ధైర్యము, ఇంకెవరిలో కాదండి. అపోస్తులైన పౌలుకు కూడా యేసులోనే ధైర్యము. ఏమండి, యేసులోనే ధైర్యము, ఇంకెవరిలో కాదు. ఆయన ఎంతో చదువుకున్నాడు, ఎంతో సంపాదించుకున్నాడు, కానీ ప్రభుల వారి కొరకు ఆయన అంతా విడిచిపెట్టి ప్రభువుల యొక్క సేవలోకి వచ్చాడు. గొప్ప ధన్యుడండి అపోస్తుడైన పౌలు. ఆ ధన్యుడి వలె మనము కూడా చక్కటి సేవ చేయాలని ప్రభుపేట మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మొదటి కొరింథీయులు పదిహేనో అధ్యాయము పదిహేడో వచనాన్ని ఒకసారి చూసినట్లయితే, అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనము జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగుగాక. ఏమండి, అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనము జయము పొందుకుంటున్నాం. ఆయనకే స్తోత్రము, ఆయనకే మహిమ.
ఆయనకి ఎల్లప్పుడూ యుగ యుగములో మహిమ కలుగునుగాక అని తెలియజేసి మనకి ఆ ప్రాణాన్ని విడిచిపెట్టాలి. అటువంటి ధైర్యము, విశ్వాసము, అటువంటి విజయము ఈ లోకంలో మనం సాధించాలండి. విజయం అంటే ఆ రన్నింగ్ లో ఒక కప్పు సంపాదించుకోవడం, లేకపోతే ఆ మనీ ప్రైజ్ సంపాదించుకోవడము కాదు. విజయం అంటే పరలోక విజయము మనం సంపాదించుకోవాలి. అటువంటి విజయం మనందరికీ ఈ దినమందు దేవుడు అనుగ్రహించేలాగా మనం ప్రార్థన చేద్దాము. ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో మంది ప్రార్థనలు మరి మాకు తెలియపరుస్తున్నారు, చాలా సంతోషం అమ్మ. మరి మీరు ఈ యొక్క వాక్యాలు విని ఇతరులకు కూడా చేరవేస్తున్నందుకు ప్రత్యేకంగా మీకు వందనాలు. మరి ఈ యొక్క ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి శాంతి గారి కొరకు, సహోదరుడు ప్రవీణ్ గారి కొరకు, అలాగనే ఎంతో మంది ప్రార్థించమని అడుగుతున్నారు గర్భఫలము కొరకు, అలాగనే ఆ వారి యొక్క కుటుంబాల్లో వివాహం జరగాలని ప్రార్థించమని అడుగుతూ ఉన్నారు. మరి ఈ యొక్క ప్రార్థనలన్నీ జ్ఞాపకం చేసుకోండి, ఏకీభవించండి. ఈ యొక్క ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించవలసిందిగా కోరుతున్నాను. పరిశుద్ధుల ప్రేమల తండ్రి యేసయ్య నీకు వందనాలు. ఇంతవరకు నాయన చక్కటి వాక్యము ద్వారా బలమైన వాక్యాలు మాలో మీరు నింపి ధైర్యము పరిచినందుకు నీకు స్తోత్రములు. ప్రభా, మేము ఏ పాటి వారము తండ్రి, ఏ సమయమందు ఏ రీతిగా ఉంటామో మాకు తెలియదు నాయన. ప్రభా, నీ యొక్క సేవలో బలముగా మమ్మల్ని వాడుకోండి ప్రభా. బలమైన విశ్వాసులుగా, పనిముట్లుగా నీ యొక్క సేవలో మీరు వాడుకోండి ప్రభా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయమందు వాక్యం వింటున్న సహోదరి సహోదరులను, ఈ వాక్యాలను ఇతరులకు చేరవేస్తున్న వారిని ప్రత్యేకంగా దీవించండి. ఏదో తండ్రి, గర్భఫలము కొరకు ప్రార్థించమని వారి గురించి మేము ప్రార్థిస్తున్నాం. వారి యొక్క గర్భాన్ని ముట్టండి, స్వస్థపరచండి నాయన. ప్రార్థించిన వెంటనే తండ్రి వారి స్వస్థత పొందుకోవడానికి సహాయం చేయండి. అలాగే ప్రభువ, సహోదరులు ప్రభువ, మరి ప్రవీణ్ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారికి చక్కటి ఉద్యోగము మీరు అనుగ్రహించండి ప్రభు. దూరదేశంలో ఉన్నారు తండ్రి. అలాగే సహోదరి శాంతి గారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు కూడా నైనా ఉద్యోగ ఆ విషయంలో వారు ప్రార్థించమని అడిగి ఉన్నారు, ఆయన ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే సహోదరి ప్రమీల గారు ప్రమీల గారి గురించి మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి ఉన్న అనారోగ్యాన్ని కూడా మీరు తీసివేయండి ప్రభువా. నిశ్చితమైతే ఎవరికైతే బలహీనతకున్నారో వారిని బలపరచండి తండ్రి. దూరదేశంలో వారు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభువా, మరి ఇజ్రాయెల్ ప్రాంతంలో మరలా ఆ యుద్ధ వాతావరణము జరగబోతున్నదని వారు తెలియజేస్తున్నారు. నిశ్చితమైతే ప్రభా, యుద్ధాన్ని మీరు ఆఫ్ చేసి ప్రభువా నైనా మరి సమాధానం మీరు అనుగ్రహించి నీ కృప చోటును బలపరచండి తండ్రి. ఇదిగో ప్రభు, అనేక మంది యొక్క వాక్యాలు వింటూ ఉన్నారు. విన్న వారిని ఆయన ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. ఈ దినమందు ఈ వాక్యాలు విని వెలుచున్న వారిని, వారి యొక్క రాకపోకలేదు, వారి యొక్క పని పాటలేదు, వారి యొక్క కూలి పనుల్లో కానీ నైనా వారి యొక్క ఆ చేతి పనుల్లో కానీ ప్రతి విషయంలో వారికి మీరు తోడుగుండి సహాయం చేస్తారని, ఈ దిన ఆశీర్వాదం మా మీద కుమ్మరిస్తారని ఏసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. శుభదినము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.